S C D fast service. మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
మానవాళి మనుగడకు ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని టీడీపీ లీగల్ సెల్ ప్రకాశం జిల్లా మాజీ అధ్యక్షులు పరిటాల సురేష్ పిలుపునిచ్చారు. దర్శి నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం వేముల పంచాయతీ కమ్మవారిపాలెంలో పాఠశాల విద్యార్థులకు మొక్కలను అందజేసి ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ,
పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం కమ్మవారిపాలెం గ్రామంలో ఇక్కడ మనం మొక్కలు పంపిణీ చేపట్టాం. మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటి బతికిస్తారని ఈ గ్రామస్తులందరూ తెలియజేస్తున్నాం. ప్రతి మొక్క మంచి మంచి చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచి చెబుతున్నాడు, ఖచ్చితంగా మొక్కలు నాటి బతికించినప్పుడు ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలి. పచ్చదనంలో ప్రతి మొక్కలు ఔషధ గుణాలు అంటే మీ అందరికీ తెలుసు. తీసుకున్న ప్రతి మొక్క ఇప్పుడే నాటి పిల్లల కోసమైనా మన కోసమైనా ఎవరికైనా ఈ మొక్కలు ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మొక్కలు నాటి బతికిస్తారని, ఈ మొక్కల ఫలాలు అందే వరకు మనం మన అందరం బతికించే వరకు మన అందరం పోరాడాలని ఖచ్చితంగా తెలియజేస్తూ ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.